హరి హరి ఓ హర హర ఓ హరిహరులిరువురి చరణములకు ఓ ఇరువురిగా గల పరమాత్మకు ఓ. వినరా అమెరికా తెలుగు కుమారా, విజయం మనదేరా.
తందాన తాన
కనరా ఇక్కడ కొత్త నాటకం తెరలను తీసేయరా.
తందాన తాన
కాకతీయుల నాటి కథలు యుద్ధాలు, పలనాటి వీరుల పదును కత్తులు,
పదును కత్తులు పదును కత్తులు,
రాయలు రాజ్యాన రత్న రాసులు, తీయని కవనాలు దివ్య కావ్యాలు,
దివ్య కావ్యాలు దివ్య కావ్యాలు.
తందాన తాన తందాన తాన తందాన తాన తందాన తాన.
తందాన తాన. ఇదిగో ప్రసాదు, కబుర్లు తర్వాత, ముందు కథ వినవయ్యా.
మెచ్చంగా జనులంతా మేలు మేలనగా తెచ్చాము కథలన్నీ తీరుగా కూర్చి,
తీరుగా కూర్చి తీరుగా కూర్చి,
ఏ రాణి వలపులు నెరిగించ తగును, ఏ రాజు గొడవాల నెంచదా నేను. తందాన తాన తందాన తాన తందాన తాన తందాన తాన తకదిమి తందాన తా.
తానా తందాన తా. అయ్యా రమేష, నిశ్శబ్దం స్వామి, కథ నడుస్తుంది ఎట్లా?
వక్రబుద్ధులను దునుమాడిన విక్రములు, అక్రమాలను ఆపి భారతదేశాన్ని సక్రమ మార్గంలో నడిపించిన అమేయ పరాక్రమవంతులైన చక్రవర్తుల కథలు చెప్పు గురువా.
ఓహో గురువా,
బలి బలి చెప్పెద పదములు పేర్చి మలగని చరితల మౌర్యుల కథలు, ప్రజలను బిడ్డల వలె చూసినారు విజయపు పదముల వీరులు వారు.
ఆహా, వీరులు వారు. ఆహా,
తకదిమి తందాన తా.
మౌర్యులా. మా రాజమండ్రి సెంటర్లో మౌర్య హోటల్ అని ఉంది. హోటల్ పేరుగా తెలుసు కానీ దానికి కూడా చరిత్ర ఉందా?
కళా ప్రదర్శనకు వచ్చిన తిండి మీద యావపోలేదు కదరా, బుద్ధి కుదురు చేసుకొని కథ విను మరి. చరితంటే మామూలు చరిత ఏ కాదు, ఎల్లా భారతమును ఏలిన చరిత.
అది
కథ అంటే మామూలు కథ ఏమీ కాదు, గ్రీకు వీరుని గూడి గెలిచిన కదరా.
ఆహా, తందాన తా.
తకదిమి తందాన తా. పూర్వం
పూర్వం
ఇప్పుడు ప్రపంచాన్ని ఏలుతున్న మతాలు పుట్టుక పూర్వమే భారతదేశాన్ని ఏకఛత్రాధిపత్యంగా ఏలిన మౌర్యుల కథ చెబుతా వినుమరి.
పూర్వమే ఏలినా చెప్పు మరి.
వివిధ రచనల్లోని వింతలు, ఏరి కూర్చి గొప్ప కథ చేసి చెప్పేదా వినుమయ్య చాణక్య చరితం, చంద్రగుప్త మౌర్య వీరుని చరితం.
తందానా తందాన తానా తందాన తానా.
అలా క్రీస్తు పూర్వం మూడు వందల ఇరవై ప్రాంతంలో పాటలీపుత్రాన్ని ఏలే ధననందుని కొలువునకు తక్షశిల నుండి ఒక సద్విప్రుడు వచ్చాడు.
ప్రాంతంలో కొలువునకు వచ్చాడు.
అతని పేరు చాణక్యుడు.
చాణక్యుడు
తక్షశిలలోన శిక్షితుడయ్యి అక్షయ జ్ఞానముకు అధికారయ్యి
అధికారయ్యి అధికారయ్యి
ధర్మరక్షణ కొరకు దేశము విడిచి నందుని పక్షము కోరి చేరాడు.
కోరి చేరాడు కోరి చేరాడు.
అప్పుడు అక్కడ జరిగేటి యాగం మధ్యన ఉన్నది మహగొప్ప పీఠం.
మహా గొప్ప పీఠం మహా గొప్ప పీఠం.
వేదశాస్త్రముల విద్వాంసుడైన విప్రుని కోసము వేశారు దాన్ని.
వేశారు దాన్ని వేశారు దాన్ని. నారాయణ నిద్ర అవుతున్నావా?
అలా ఆ పీఠాన్ని సకల వేదాలు నేర్చిన మన కౌటిల్యుడు ఎక్కబోతే రాజు ధననందుడు అడ్డు తగిలాడు.
ఎక్కబోతే అడ్డు తగిలాడు,
చులకన చేసి తరిమేశాడు.
తరిమేశాడు.
అన్నపానము మాని అంత దూరము నుండి ఆర్షధర్మము కొరకు ఏ తెంచిన వానికి నిండు సభలో దక్కే నిందలయ్యో
తందాన దేవనందన
తందానా దేవనందనానా
తందాన దేవనందన.
తందానా దేవనందనానా. అలా అవమాన భారంతో అడవిలో వెళ్తున్న చాణక్యుణ్ణి చూడండి.
మంచి మనయందు తొలగించు మాయనింద, విజమరపించి కసి పెంచు విషము నింద, చిత్తమును చుట్టు గొప్పరార్చిచ్చు నింద, నన్ను నిలువెల్ల దహించు నందనింద. ఆ ఆ ఆ ఆ ధర్మరక్షణంబని వీడ తక్షశిలను, ధర్మరక్షణంబని వీడ తక్షశిలను, నాకు రక్షణే లేకుండా నందుడరసి వనములందు కుందుమనుచు పరిభవించి పంపె సద్బ్రాహ్మణుడను నన్ను వాగ్ధనుడను.
ఏమి ఈ కాలచక్రగమన మాయా విలాసము? ఎక్కడి తక్షశిల, ఎక్కడి పాటలీపుత్రం? ఇంత విద్య నేర్చి ఇట వచ్చి పరాభవమనుభవించవలనని ఆ భవుని సంకల్పమా? సంకల్ప వికల్పజిత అనంత కల్పనా చాతుర్యుడైన ఆ పరమాత్ముడిని నిత్య వేదమంత్ర సహిత ఆరాధనలతో కొలుచువాడిని నాకు అల్పుడైన ఒక నృపాలుడి చేతిలో పరాభవమా? కాలికి గడ్డి పరక గుచ్చుకుంటేనే ఆ చుట్టుపక్కల గడ్డనేది లేకుండా చేయగలవాడిని ఇప్పుడేది కర్తవ్యము? ఏ పదవి చూసుకుని ప్రజల మనోభీష్టాలను పట్టించుకోకుండా బ్రతుకుతున్నాడో ఆ పదవి అతనికి దూరం చేయవలె. అఖండ భారతావనికి కొత్త సార్వభౌముని తయారు చేయవలె. మందార మకరంద మాధుర్య సహిత సుందరానంద నందనవనమంటి భరతఖండాన్ని నందరహితం చేయవలె, నందరహితం చేయవలె.
వినరా అమెరికా తెలుగు కుమారా, విజయం మనదేరా. కనరా చాణక్య శపథము ఇదిరా, తిరుగులేని గురిరా. అలా అవమాన భారంతో ఆలోచిస్తున్న కౌటిల్యుని దృష్టిలో
ఆ, దృష్టిలో
చిన్నారి చంద్రగుప్తుడు పడ్డాడు.
ఆహా
అతనిలో కాబోయే చక్రవర్తి లక్షణాలు కనబడటంతో
కనబడటంతో
చాణక్యుడు తనతో పాటు తక్షశిల తీసుకువెళ్ళి
తీసుకువెళ్ళి
సకల విద్యలు నేర్పాడు.
విన్నావా వెంకట్రావు? ఆ ఫోన్ కాస్త పక్కన పెట్టు.
అడవేంటి, అడవిలో పిల్లాడేంటి, చక్రవర్తి ఏంటి? గొప్ప జ్ఞాని అయిన కౌటిల్యునికి ఆ పిల్లాడిలో అంత గొప్ప లక్షణాలు ఏం కనపడ్డాయో? ధర్మం కోసం వచ్చిన చాణక్యుడు ఏ ధర్మానికి చెందినవాడో కూడా తెలియని ఒక బిడ్డని చేరదీయటం వెనక మర్మమేంటో? వారసత్వ రాజకీయాలు, సొంత వారికే మంత్రి పదవులు చూస్తున్న ఈ కాలం వాళ్ళకి కాస్త అర్థమయ్యేలా చెప్పు గురువా.
అసలు సంగతి మీరు వినుకోండి.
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 ఆ పిలగాడు నందుని కొడుగండి.
కొడుకండి.
నందదాసికి వాడు పుట్టిన బిడ్డండి,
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 నందుని తేజము కలిగిన పులియండి.
పులి అండి.
పులియండి,
అలాంటి ఆ చంద్రగుప్తుడి గతం తెలుసుకున్న చాణక్యుడు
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 భావి మౌర్య చక్రవర్తిగా ముందే గుర్తించి అలా అడవి మట్టిలో దొరికిన ఆ వజ్రాన్ని
గుర్తించి ఆ వజ్రాన్ని
ఆ వజ్రాన్ని
తక్షశిలలో ఎనిమిదేళ్లు సానబెట్టాడు. తకదిమి తందాన తా
అంటే మిగతా నందుని బిడ్డలు దద్దమ్మలనా వారిని వదిలేశాడు? అంతేలే, రాజప్రసాదాల్లో పెరిగిన వారసులు పప్పు సుద్దలు బీహార్ సమోసాల్లో ఆలు ముద్దల్లాగా ఉండటం మనం చూస్తున్నాం కదా. పేరుకు చివర ఇంటి పేరు లేకపోతే వారి చరిత్ర చెత్త కాగితాలే మరి. ఆ ఏమండి కల్చరల్ వారు, కళాకారులకి ఇక్కడ గొంతులు ఎండిపోతున్నాయి. కాస్త ఏమన్నా కూలింగ్ కలర్ సోడాలు కానీ ఏమన్నా ఉన్నాయా? ఏమంటారు? ఓహో, అసలు స్టేజ్ ఎక్కించడమే ఎక్కువ అంటారా? నాటు పాటలు కాకుండా ఇలా పద్యాలు పాడే మనబోటి వారికి ట్యాగో లాంటి స్టేజీలు ఎండలో మజ్జిగ దొరికినట్టే.
తకదిమి తందాన తా.
తకదిమి తందాన తా
అలా పెద్దయిన చంద్రగుప్తుడితో కలిసి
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 చాణక్యుడు నందుణ్ణి ఓడించి రాజుగా చంద్రగుప్తుణ్ణి నియమించాడు.
ఓడించి ఆహా
ఆహా,
ఆధునిక భారతదేశ ప్రథమ సర్వసాహంసాహ చక్రవర్తిగా తయారు చేశాడు.
అద్భుతం,
ఆహా అద్భుతం.
కౌటిల్యుని అండదండలతో మౌర్య రాజ్యం స్థాపించాడు.
బహుపరాక్ బహుపరాక్
బహుపరాక్ బహుపరాక్.
తకదిమి తందాన తా.
తకదిమి తందాన తా.
రాజాదిరాజ మౌర్య సూర్య తేజో విరాజ సర్వసామంత మహీపాల పూజ్య శ్రీ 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 చంద్రగుప్త మౌర్య సామ్రాట్ పరాక్ బహుపరాక్.
ఆది నడవిలో ననుగని ఆదరించి విద్యలెన్నియో బోధించి వెంట నిలిచి భద్రముగ రాజ్యముంజేయు భాగ్యమిచ్చి నన్ను నడిపించు గురులకు నతుల నిడదా. ఆ ఆ ఆ.
క్ష్మాపతిగాను సేవకుడ సత్పథగామిని సత్యపాలుడన్ దీపమునయ్యదన్ గురుని దివ్య మహాత్మము దారి చూపగన్ మీ పరివారమున్ జనుల మిత్రుడనై పరిరక్ష సేతు నే కాపరినై దురాత్మలను కట్టడి చేయుచు మంచి పెంచెదన్ మంచి పెంచెదన్. శ్రీ చాణక్య గురుదేవా, మీ దయతో ఈ భరతఖండాన్నంతా గెలిచాను. ఇక మౌర్య సామ్రాజ్యానికి తిరుగులేదు.
వలదు చంద్రగుప్త, ఆత్మస్థుతి వలదు. అయినను భరతఖండాన్ని పూర్తిగా గెలవలేదు. కొంత భాగం గ్రీకుల దగ్గర ఉన్నదిగా.
అందుకే కదా అలెగ్జాండర్ తర్వాత గ్రీకు సింహాసనాన్ని అధిష్ఠించిన సెలూకస్తో మనం రెండు సంవత్సరాలుగా పోరు చేస్తున్నాం.
అదే చంద్రగుప్త నా చింత. పోరు ఎంతకీ తేలటం లేదు. జన నష్టంబును కూర్చు యుద్ధములతో సాధించునేమున్నదే. మనవారిన్ రణమందు పినుగులన్ మార్చంగలేమింక, మనవారిన్ రణమందు పినుగులుగన్ మార్చంగలేమింక, మేదిని నీలన్ తగు మార్గమౌ చెలిమియే దిశాధిని తాళికిన్. ఘనుడౌ నాయకుడెన్నడున్ కదనములు కాంక్షించడో నాయకా. ఆ ఆ. అందుకే ఆ గ్రీకు చక్రవర్తిని రాజలాంఛనాలతో మన సభకు ఆహ్వానించాను. చెలిమితో గెలవడమే కొత్త రాజనీతి రాజా. ఇహనో ఇప్పుడో అతడు వస్తాడు.
ప్రభువుల వారికి జయము జయము. గ్రీకు చక్రవర్తి వేంచేసి ఉన్నారు.
రాజలాంఛనాలతో ప్రవేశపెట్టండి. స్వాగతం సెలూకస్. ప్రపంచ రాజ్యాధికారమత్తుడై అరివర్గ ప్రచండ బిరుదాంకితుడై సామ్రాజ్య విస్తరణోద్యోగ విలాస కథన కదమసింహుడై పేరుగాంచిన అలెగ్జాండర్ తర్వాత అవిచ్ఛిన్న గ్రీకు సామ్రాజ్య శాసనాధికారులైన సెలూకస్, మీకు కురు కుకురోలోక కేకేయ కాశ్మీర కాంభోజ గాంధార మద్ర ద్రవిడ మగధ మాళవ కళింగాంగ వంగడ బంగాళ గూఢాంధ్ర కేరళ కోసలాటెంకణ కొంకణ సహిత అఖండ భారతదేశ యశోప్రకాశ విలసితమైన మా మౌర్య సామ్రాజ్యం స్వాగతం పలుకుతోంది.
మా దేవుడు జ్యూస్కి వారసులమై అఖండ భూమండలానికి చక్రవర్తులైన మమ్ము ఎదిరించి నిలిచిన భారత వీరులు మీరేనా? పర్షియన్లు, ఈజిప్టియన్లు మొదలైన వీరాది వీరులు మా గ్రీకు వీరుల కత్తుల చివర్ల తమ కుర్తుకలిచ్చి నిలిచి ఉంటే చిటికెన వెలిపై కూడా మీసాలు మెలిపించేంత పౌరుషవంతులై మమ్ము ఎదుర్కొనేది మీరా? ఆ జగజ్జేత అలెగ్జాండర్ చక్రవర్తుల గురువు అరిస్టాటిల్కే సాటి అని పేరు గడించిన రాజనీతి పరులు చాణక్యులు మీరేనా? మిమ్మల్ని ఓడించాలని మా యుద్ధ దేవుడు ఏరస్కి ఇవ్వని బలి లేదు, సమర్పించని కానుకలు లేవు. అయినా మీరు మీ దేశం మాకు సామంతులవ్వలేదెందుకో అని ఆలోచిస్తుంటే ఈ సంధి పిలుపులు, రాజలాంఛనాలు ఇదేదో కొత్త మోసం కాదుగా? మోసమైనా మాకేంటి? ఈ కరవాలాన్ని చూశారుగా? అనేక రాజ్య వీర రుధిర పానోల్లాస మత్త ఈ కరవాలం. అరివీర ప్రచండ శరఖండనోద్దండ వీరతాండవమీ కరవాలము. సంధి అని పిలిచి నిండు సభలో దీనికి పని కల్పించరుగా.
మిత్రధర్మముననుసరించి మీ మాటలను తేలికగా తీసుకుంటున్నాము సెలూకస్. మా సభకే వచ్చి మమ్ములనే ధిక్కరించి విధంగా మాట్లాడుతున్నారు. హే, మీ అలెగ్జాండర్కి మీ సేనకి నాడు ముచ్చెమటలు పోయించిన మా పురుషోత్తముడిని మరిచారా? మరిస్తే చెప్పండి, మా కత్తికి అన్నీ గుర్తుకు తెచ్చే విద్య బాగా వచ్చు.
ఆహా, మాటలు కోటలు దాటుతున్నాయే, పోరాటానికి పోటీ పడుతున్నట్టున్నారు. సై అంటే కథనానికి మేము సర్వదా సిద్ధమే. ఏయ్!
హే!
చంద్రగుప్త, వలదు వలదు, అతిథితో పోరాటమా? సెల్యూకస్, మీకు మా భారతీయుల గురించి తెలియదు. రణంలో పోరి గెలవలేనిది మోసంలో ఎన్నటికీ గెలవము. అయినా పోరు పోరు అనే మీ అలెగ్జాండరు ఆఖరుకు ఉట్టి చేతులు బయటపెట్టి మరణించాడు.
రణం వలదు. మా సభకు నిన్ను ఆహ్వానించింది నీతో స్నేహం చేయటానికి, వీలైతే బంధుత్వం కలుపుకోటానికి.
యుద్ధం రాజధర్మం అని తెలియదా ధర్మరక్షకులకు?
సెలూకస్, రాజధర్మం రాజాధిరాజులైన మాకు మీరు బోధించక్కరలేదు. అయినా కొత్త రాజనీతి మిత్రధర్మమే, తెలుసుకో మిత్రమా.
శత్రు శిబిరానికి మమ్మల్ని ఆహ్వానించినప్పుడే అర్థమైంది ఇది ఏదో కొత్త విధమైన రాజనీతి అని. పోరులో గెలవలేకనా ఈ సంధి ప్రయత్నాలు?
సెల్యూకస్, మమ్మల్ని మరీ అంత తక్కువ అంచనా వేస్తున్నావని అనుకోను. నీకే తెలుసు ఇన్నాళ్ల పోరులో ఎక్కువ నష్టపోయింది ఎవరో. అలాగే రాబోయే ఇప్సస్ యుద్ధానికి నీకు గజ సంపద అవసరమని కూడా తెలుసు. అందుకని మనిద్దరికీ మేలు కలిగేలా భారత భూభాగాన్ని మాకు వదిలే. నీ మిగతా యుద్ధాలకు మేము సహాయం చేస్తాం.
సంధి సత్యమే, అందున శత్రువుకే సహాయం చేస్తా అంటున్నారు. చాణక్య మంత్రివర్య, మీ తెలివితేటలు అమోఘం. శత్రువుని ఒక్క దెబ్బ కొట్టకుండా ఎలా గెలవచ్చో ప్రపంచానికి చూపిస్తున్నారు మీరు. మీరు మాతో గ్రీకుకు వస్తే మీకు చక్రవర్తిత్వంతో సమానమైన హోదా కల్పిస్తాం, మీకు గుడి కట్టిస్తాం.
సెల్యూకస్, సద్విప్రునికి రాజ్యకాంక్ష ఉండదు. ధర్మో రక్షతి రక్షతః, స్వధర్మ రక్షణే మా అభీష్టం. అదే మా ఊపిరి. శుభం భూయాత్.
చాణక్య గురుదేవా, భారతీయులపై గౌరవాన్ని పెంచారు మీరు. చాణక్య చంద్రగుప్తులు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోగాక.
శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహ పరధర్మో భయావహ.
అదిరా అమెరికా తెలుగు కుమారా, మన గొప్ప చరితమురా.
తందాన తన
మదిలో మమ్ముల మర్చిపోకురా జానపదుల మేరా.
తందాన తన
కథలు కవితల మేలిమి జతరా బుర్ర కథ ఇదిరా.
తందాన తన. ఏమమ్మా సుబ్బలక్ష్మి, బుర్రకెక్కిందా?
మరలా మిమ్ముల కలుసుకొనుట హరిహరుల దయరా.
తాన.
తగదిమి తందాన తా. శ్రీమద్ రమారమణ గోవిందో హరి.
శ్రీమద్రమారమణ గోవిందో హరే.
మౌర్య చరిత్రం నాటకం పాత్రలు పాత్రధారులు: చాణక్యులు శ్రీ శర్మ మొదలి గారు, చంద్రగుప్త మౌర్యుడు శ్రీ సాయి ప్రభాకర్ ఎర్రాప్రగడ గారు, గ్రీకు చక్రవర్తి సెలూకస్ శ్రీ ఈశ్వర్ కనుమూరి గారు. బుర్రకథ పాత్రధారులు: కథకుడు శ్రీ చంద్రశేఖర్ అయ్యలరాజు గారు, మొదటి తందాన శ్రీ సత్యా మంతెన గారు, రెండవ తందాన శ్రీ కళ్యాణ్ తటవర్తి గారు, రచన శ్రీ కళ్యాణ్ తటవర్తి గారు, శబ్ద దర్శకత్వం మరియు కూర్పు శ్రీ రవి ఖండవిల్లి గారు, సంగీతం శ్రీమతి శిరీష ఖండవిల్లి గారు, సహాయం శ్రీమతి జాహ్నవి తటవర్తి గారు.